వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన టీడీపీ. కొత్తవంగల్ గ్రామంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ ప్రోగ్రామానికి మా ఆహ్వానాన్ని మంచి మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఎంతో బిజీ షెడ్యూల్ ఉండి ఆయన అమూల్యమైన సమయాన్ని మనకు కేటాయించి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అదే.
ఈరోజు జనసేన పార్టీ తరఫున జెండా ఆవిష్కరణ మన కొత్త వంగల్ గ్రామంలో చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ కొడవలూరు మండలాధ్యక్షుడు, జనసేన పార్టీ మండలాధ్యక్షులు మా శూలం బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జన సైనికుల ఉత్సాహాన్ని చూస్తుంటే ఒక విజయోత్సవ ర్యాలీ చేసినట్టే ఉంది. అసలు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వస్తుంటే కొన్ని వందలాది మంది బైక్ ర్యాలీగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కూడా, మన కొత్త వంగల్ టీడీపీ నాయకులు కూడా దీంట్లో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చక్కగా ఏర్పాటు చేసిన సులం బాబు గారికి, అదేవిధంగా మా I T coordinator, district I T coordinator Shivakumar గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఈ రోజు నుంచి కూడా మా మండలాధ్యక్షులు, కొడవలూరు మండలాధ్యక్షులుగా మా చెక్క సూలంబాబు గారు ఉంటారు. జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేసుకుంటూ ముందరికి తీసుకుని వెళ్తారు. అత్యధిక మెజారిటీ వచ్చేటట్టు ఈ కొడవలూరు మండలంలో వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికైనప్పటి నుంచి ఆ ఒక రాక్షస పాలనలోనే ఉన్నట్టుంది. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్లు తప్ప ఏమీ లేదు. ఈ చేతకాని పాలన వల్ల, ఈ వైసీపీ వైఫల్యాల వల్ల ప్రజల బ్రతుకు భారమైపోయింది. ఎక్కడ చూసినా కూడా కష్టాలున్నాయి. ఎవరి అడిగినా కానివ్వండి, వాళ్ళ బాధలు చూస్తుంటే కడుపు తరుక్కోపోతుంది. నిజంగా ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, మాకు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాలి, అదే విధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కావాలని కోరుకుంటున్నారు. నిజంగా చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత అవన్నీ గాలికి వదిలేసి ఇప్పుడు చీప్ లిక్కర్ తో ఎంతో మంది ఆరోగ్య సమస్యలు, ఎంతో మంది చనిపోతున్నారు. నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ముందరకొచ్చి ఈసారి జరగబోయే ఎన్నికలు జనసేన పార్టీ, టీడీపీ ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటట్టు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎన్నికలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎన్నికల ముందు ఎన్నో చెప్పినారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నారు. కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరిని మోసం చేశారు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి ఎక్కడా నిధులు లేకుండా చేశారు. ఎస్సీ సోదరులు, మన దళిత సోదరులు ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. అదే విధంగా ఎక్కడ కూడా sub plan, S C S T sub plan లో కూడా నిధులు కూడా ఇవ్వటం లేదు. అదే విధంగా మైనార్టీ సోదరులు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతో మోసం చేశారు. రంజాన్ తోఫా ఎక్కడ అందటం లేదు. అదే విధంగా విదేశీ విద్య లేదు. అదే విధంగా ఎవరికి కూడా ఇస్లామిక్ బ్యాంక్ తీసుకొని వస్తాను ఇప్పటి వరకు తీసుకురావటం లేదు. ప్రజలు కూడా ఆలోచించాలి, ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాయ మాటలు చెప్పినా ఎవ్వరు కూడా నమ్మదు. ఈసారి వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా వాళ్ళ గుణపాఠం చెప్పాలి. జనసేన పార్టీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలంటే, ఎందుకంటే ఈసారి జనసేన పార్టీ, టీడీపీ గెలిచిందంటే మనం గెలిచినట్టు మన విజయం అవుద్ది, రాష్ట్ర భవిష్యత్తు మన విజయం అవుద్ది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు.